ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మేధా దక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వారు శనివారం నియమాలు పాటించడం, శనీశ్వరుణ్ణి ఆరాధించడం చాలా మంచిది. అలాగే మీకు ఎక్కడైనా దగ్గరలో వేప చెట్టు ఉంటే ఆ చెట్టును ఎప్పుడూ కూడా నరకద్దు, కొట్టద్దు. వేప చెట్టు ఉన్న చోట శుభ్రం చేసి ప్రతి శనివారం ఆదివారం అక్కడికి వెళ్ళి మీరు వేప చెట్టు కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ కింద శుభ్రం చేసి ఆవునేతితో 3 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వేసి వేప చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేయండి. మీరు వేప చెట్టును పెంచడం వల్ల, ఏదైనా గుడి దగ్గర పాతడం వల్ల, ఏదైనా ఖాళీ ప్రదేశంలోనైనా సరే వేప చెట్టుని పాతి అది కొంచెం ఎదిగేదాకా దాని సంరక్షణ చూసుకుంటూ ఉంటే మీకు జీవితంలో మంచి విశేషమైనటువంటి ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఆంజనేయ స్వామిని ఆరాధించడం, మంగళవారం శనివారం నియమాలు పాటించడం, అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ జరిపించుకోవడం, సింధూర పూజ చేయడం, వడమాల తామలపాకుల మాల వేయడం కూడా చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ప్రతి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని పారాయణ చేయండి. శనివారం శనివారం ఒక 5గురికైనా అన్నదానం చేయండి. గోమాతకి శనివారం కానీ ఆదివారం కానీ మీకు తోచినంత మేర దానాగా సమర్పించండి. అలాగే మీరు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు శనివారం నాడు వెళ్ళండి. అక్కడ కూడా మీ గోత్రనామాలతో పూజ జరిపించుకుని ఒకరోజు ఆ పుణ్యక్షేత్రంలో నిద్ర చేసిరండి, మీకంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు రేవతి నక్షత్రం రోజున కానీ, మాస శివరాత్రి నాడు కానీ, ఆరుద్ర నక్షత్రం నాడు కానీ, మీ జన్మ నక్షత్రం నాడు కానీ శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల జాతకపరమైన దోషాలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారు శనివారం నియమాలు పాటించడం, శనివారం నాడు శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోవడం, మాస శివరాత్రి నాడు పంచామృతాభిషేకం జరిపించుకోవడం, ప్రతి ఆరుద్ర నక్షత్రం నాడు రుద్రహోమం జరిపించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఏ పని చేసినా రేవతి నక్షత్రం రోజున ప్రారంభించండి, మీకు మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారు మీ జన్మ నక్షత్రం రోజున మాస శివరాత్రి నాడు లేదా ఆరుద్ర నక్షత్రం నాడు పరమశివుడికి అభిషేకం చేయించి ఏదైనా పని ప్రారంభించండి. గతంలో ఆగిన పనులే కాకుండా మీరు ప్రారంభించిన పని కూడా సంపూర్ణంగా పూర్తవుతుంది. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి. ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. సంపూర్ణంగా మీ గ్రహ దోషాల గురించి తెలుసుకుని వాటి పరిష్కారాలు చేసుకుని సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.